Audio Jungle.
Breaking news చూస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డితో ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణి ఇవాళ భేటీ అయ్యారు. తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ పాటను కీరవాణితో పాడించే అంశంపై ఈ భేటీలో రచయిత అందెశ్రీ సైతం పాల్గొన్నారు. డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది తర్వాత ఈ పాట కోట్లాది మందికి చేరింది. ఇదే పాటను రాష్ట్ర గీతంగా ప్రకటిస్తామని గత ప్రభుత్వం చెప్పినా విస్మరించడంతో ఇటీవల అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర గీతంగా ప్రకటించింది. అయితే కీరవాణితో ఈ గీతాన్ని పాడించాలనే చర్చ జరుగుతుండడంతో సాంగ్ ఎలా ఉండబోతుందనేది ఆసక్తిగా మారింది. కాగా జూన్ రెండు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజున ఈ పాటను ఆవిష్కరించనున్నారని, ఇందుకు కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీని రాష్ట్రానికి ఆహ్వానించనున్నారని సమాచారం.